Hi everyone, welcome back to my YouTube channel Swethas Kitchen. అందరూ ఎలా ఉన్నారు? ఇవాళ నేను దీపావళి సందర్భంగా మలైపూరి చేస్తున్నాను. ఎలా చేయాలో చూద్దాం. ఫస్ట్ నేను ఈ స్వీట్ చేయటానికి ముందుగా పిండి అది కలుపుకుంటున్నాను. వన్ బై వన్ ప్రాసెస్ అది చూపిస్తాను. ఫస్ట్ ఒక బౌల్లో ఒక కప్పు గోధుమ పిండిని వేసుకున్నాను. సేమ్ ఏ కప్తో అయితే గోధుమ పిండి తీసుకున్నానో ఆ కప్పులో హాఫ్ మైదా పిండి వేసుకున్నాను. వేసుకొని ఒక టూ టేబుల్ స్పూన్స్ షుగర్ కూడా వేసుకున్నాను. షుగర్ షుగర్కి బదులుగా మీరు బెల్లమైనా వేసుకోవచ్చు. నేనైతే షుగర్ వేసుకున్నాను. వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఏ కప్తో అయితే గోధుమ పిండి తీసుకున్నానో సేమ్ అదే కప్తో టూ ఫుల్ కప్స్ వాటర్ కూడా వేసుకున్నాను. వేసుకొని పిండిని ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. ఒకేసారి వాటర్ అది పోసుకోకూడదు, కొంచెం కొంచెం పోసుకొని మిక్స్ చేసుకోవాలి. మనం పోసిన వెంటనే కూడా పిండి ఏమి కలవదు, నెమ్మదిగా కలుస్తుంది. ఫస్ట్ ఉండలు ఉండలుగానే ఉంటుంది. చూసారు కదా, ఉండలు లేకుండా అలా మిక్స్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకుంటే మనకు అసలు ఉండలు లేకుండా ఉంటుంది పిండి. ఇంకా నాకు చిక్కగానే ఉంది, ఇంకొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకుంటున్నాను. మనం దోశల పిండి వేస్ దోశలు వేసుకోవడానికి పిండి ఎలా మిక్స్ చేసుకుంటామో ఆ కన్సిస్టెన్సీలో మిక్స్ చేసుకోవాలి. ఇలా ఉండాలి పిండి జారుగా. చూసారు కదా, ఉండలు కూడా అసలు ఏమీ లేవు, బాగా కలిసిపోయింది. ఇప్పుడు నేను ఈ పిండి మీద మూత పెట్టేసుకొని ఒక సైడ్కి పెట్టేసుకుంటున్నాను పిండిని. ఇప్పుడు పాకం అది రెడీ చేసుకుందాం. నేను ఏ కప్తో అయితే గోధుమ పిండిని తీసుకున్నానో సేమ్ అదే కప్తో వన్ కప్ షుగర్ వేసుకున్నాను. వన్ కప్ షుగర్కి one and half cup water వేసుకుంటున్నాను. వేసుకొని మనం దీనికి పాకం అది ఏమీ రావాల్సిన అవసరం లేదు, జస్ట్ షుగర్ మెల్ట్ అయ్యి కొంచెం థిక్ అయితే చాలు.
కరెక్ట్గా సరిపోతుంది వన్ కప్కి గోధుమ పిండికి వన్ కప్ షుగరు. తీగపాకం లాగా కూడా రావాల్సిన అవసరం ఏమీ లేదు. కొంచెం గులాబ్ జామ్ అది మనం చేసుకుంటే ఎలా పాకం పట్టుకుంటాం అలా వస్తే చాలు. ఇప్పుడు షుగర్ అది మెల్ట్ అయిపోయింది కదా, నేను దీంట్లోనే ఒక స్పూన్ ఇలాచీ పౌడర్ కూడా వేసుకుంటున్నాను. నేను షుగర్ వేసుకుని గ్రైండ్ చేసుకున్నాను. ఇలాచీ పౌడర్ కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకొని, ఈ స్వీట్ అంటే మీలో ఎంతమందికి ఇష్టమో లైక్ చేసి చెప్పండి. నాకైతే చాలా ఇష్టం ఈ స్వీట్ అంటే, చిన్నప్పటి నుంచి my favourite sweet అని చెప్పచ్చు. ఇప్పుడు షుగర్ సిరప్ కూడా మనకు రెడీ అయిపోయింది. ఇప్పుడు నేను కొంచెం సాఫ్రాన్ కూడా వేసుకుంటున్నాను. సాఫ్రాన్ ఆప్షన్ ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. ఇప్పుడు మనకి పాకం కూడా రెడీ అయిపోయింది కదా, ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని కూడా ఒక సైడ్ని పెట్టేసుకుందాం. ఇప్పుడు మలైపూరిలో మెయిన్ ఇంగ్రీడియంట్ కోవా కదా, ఇప్పుడు కోవా కూడా రెడీ చేసుకుందాం. నేను ఇత్తడి గిన్నెలో చేసుకుంటున్నాను, అదైతే మందంగా ఉంటుందని మందపాటి గిన్నె పెట్టుకోవాలి. నేను ముప్పావు లీటర్ పాలు పోసుకుంటున్నాను. పోసుకొని పాలని బాగా మరిగించుకోవాలి. మనకి కోవా రెడీ అవటానికి అయితే మటుకు మినిమం ఒక ఫార్టీ మినిట్స్ పైనే పడుతుంది, ఎందుకంటే లో ఫ్లేమ్లోనే చేసుకుంటాం కాబట్టి. నేనైతే ఫస్ట్ కోవానే రెడీ చేసుకున్నాను, but one by one process one by one చూపించాలని నేను కోవా లాస్ట్లో చూపిస్తున్నాను. నేను ఫుల్ క్రీమ్ మిల్క్ ఏమీ యూస్ చేయట్లేదు, మా నార్మల్ టోన్డ్ మిల్కే తీసుకున్నాను.
లో ఫ్లేమ్లో బాగా చిక్కబడే వరకు బాగా మరిగించుకోవాలి. ఇన్స్టెంట్ కోవాలాగా చేస్తున్నారు ఇప్పుడు అందరూ, మిల్క్ పౌడర్ అది వేసి. దానికన్నా ఇది చాలా బాగుంటుంది, అది బాగుంటుంది, ఇదైతే ఇంకా బాగుంటుంది. ఇప్పుడు పాలవి బాగా మరుగుతున్నాయి కదా, ఇలా మందపాటి గిన్నెలో చేసుకుంటే మనకి అడుగంటకుండా ఉంటుంది. ఇప్పుడు నేను ఒక త్రీ టేబుల్ స్పూన్స్ షుగర్ కూడా వేసుకుంటున్నాను. ఆల్రెడీ పాలు బాగా మరిగిపోయినాయి, ఆఫ్ అయిపోయినాయి. ఇప్పుడు కొంచెం షుగర్ కూడా వేసుకొని బాగా మరిగించుకుంటున్నాను. మెయిన్ స్వీట్కి కోవానే మెయిన్ ఇంగ్రీడియంట్. ఇప్పుడు పాలు చిక్కబడే కొద్దీ మనం గరిటతో తిప్పుకుంటానే ఉండాలి. అందుకే ముందు మనం కోవా రెడీ చేసుకుని పెట్టుకుంటే మిగతా ప్రాసెస్ అంతా ఈజీగా అయిపోతుంది. ఇప్పుడు నేను దీంట్లో ఒక నాలుగైదు చుక్కల నిమ్మరసం వేసుకుంటున్నాను. వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకుంటే మనకి కోవా బాగా దగ్గరికి వచ్చేస్తుంది, చిక్కబడుతుంది. నిమ్మరసం వేసాం కదా, లైట్గా క్రీమీ లాగా వస్తుంది, క్రీమీ కన్సిస్టెన్సీలో. ఇప్పుడు ఇలా బాగా మిక్స్ చేసుకుంటా ఉంటే ఇంకా క్రీమీ లాగా క్రీమీగా వస్తుంది కోవా. నేను దీంట్లో యాలకుల పొడి కూడా వేసుకున్నాను. అడుగంటకుండా బాగా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. చూసారు కదా, ఆల్మోస్ట్ కోవా రెడీ అయిపోయింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని చల్లారినాక ఒక బౌల్లోకి తీసుకుందాం. ఇలా ఉంటే చాలు, చల్లారితే ఇంకా థిక్ అవుతుంది కదా. మనకి కోవా పూరికి ఇలా ఉంటేనే బాగుంటుంది కోవా. ఇప్పుడు ఇంకా నేను కోవాని కూడా బౌల్లోకి తీసుకున్నాను. చూసారు కదా, చల్లారినాక ఇంకా థిక్ అయిపోయింది. ఇలా ఉంటే బాగుంటుంది కోవా పూరికి.
ఇప్పుడు మనం పిండి మిక్స్ చేసుకున్నాం, పాకం రెడీగా ఉంచుకున్నాం, కోవా కూడా రెడీగా ఉంది కాబట్టి ఇప్పుడు డీప్ ఫ్రైకి ఒక ప్యాన్ పెట్టుకుని ఆయిల్ అది పోసుకుందాం. ఒక పక్క మనం పూరీలు వేయించుకుంటాం, ఒక పక్క పాకంలో వేసేసుకోవాలి. అందుకనే పక్కనే షుగర్ సిరప్ కూడా రెడీగా పెట్టుకుందాం. నూనె వేడైనాక గరిటతో పిండి తీసుకొని ఆయిల్లో పూరీల్లాగా వేసుకోవటమే. చూసారు కదా ఎంత బాగా వస్తున్నాయో. ఇప్పుడు నేను షుగర్ సిరప్లో వేసేసుకుంటున్నాను. వేయించుకున్న పూరీలు వేయించుకున్నట్టుగా ఇలా వేసుకోవాలి ఒక్కొక్క ఒక్కొక్క గరిటె పిండి ఆయిల్లో. మన ఇష్టం, బాగా బ్రౌన్గా కావాలంటే బాగా బాగా వేయించుకోండి. నేనైతే బాగా బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించలేదు, నేను లైట్ గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేయించుకున్నాను. ఇలాగే కలుపుకున్న పిండి అన్నిటితోనూ పూరీలు రెడీ చేసుకొని వాటిని పాకంలో వేసుకొని పూరీలన్నిటినీ రెడీ చేసుకోవాలి. మనం షాప్లో కొనుక్కొని తిన్నదానికి మన చేతులతో మనం చేసుకున్న తిన్నదానికి చాలా సాటిస్ఫాక్షన్ ఉంటుంది. ఇలా లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు పూరీలని మనం గట్టిగా ప్రెస్ చేసేసుకోవాలి. ఎక్స్ట్రా ఎక్సెస్ ఆయిల్ అది ఉంటే అంతా వచ్చేస్తుంది ఆయిల్ అది. బాగా గట్టిగా ప్రెస్ చేసుకొని అప్పుడు మనం పాకంలో వేసుకోవాలి. ఇలా నేను పూరీలన్నింటినీ వేసేసుకున్నాను. వేసేసుకొని షుగర్ సిరప్లో కూడా డిప్ చేసుకొని అన్నీ రెడీగా ఉంచుకున్నాను.
ఇప్పుడు ఒక్కొక్క పూరిని ఇప్పుడు వేయించుకున్న పూరీలన్నింటినీ ఒక పళ్ళెంలోకి తీసుకొని కోవా అది స్టఫ్ చేసుకుందాం. చూసారు కదా ఎంత బాగా వచ్చినాయో, కోవా కూడా పర్ఫెక్ట్గా వచ్చింది. బయట షాప్లో కూడా ఇలాగే ఉంటుంది కోవా. ఇంకా గట్టిగా ఉంటే బాగోదు అసలు కోవా, మధ్యలోనే ఉండలాగా ఉండిపోతుంది. ఎంత సాఫ్ట్గా వచ్చినాయో అసలు పూరీలు అవి. ఇలా అన్ని పూరీల్లోనూ మనం కోవా అది స్టఫ్ చేసుకోవాలి. ఈ కన్సిస్టెన్సీలో ఉంటే మనకు స్ప్రెడ్ చేసుకోవడానికి కూడా బాగుంటుంది కోవా. ఇలాగే అన్ని పూరీలను పెట్టేసుకోవాలి. అంతే, యమ్మీ యమ్మీ మలై పూరి రెడీ. నా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఉంటుంది, క్లిక్ చేశారంటే నేను వీడియో పెట్టంగానే నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి చెప్పండి. Thanks for watching. Bye.